karimnagar పాత బజార్ చిన్న హనుమాన్ దేవాలయంలో శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. సీతారామ కళ్యాణానికి వందలాది మంది తరలివచ్చారు. భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కాకపోతే బంధువుల పిల్లకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసే యోగ్యత లేదు. ఇప్పుడు సీతారాముల కళ్యాణం జరిగిందే, అది దర్శనం చేసుకుంటే ఉన్నతమైనటువంటి పుణ్యం, డబ్బు కాదు డిపాజిట్, పుణ్యం లభ్యమవుతుంది. కనుక అనంతమైనటువంటి సాక్షాత్ రామచంద్రుడు సీతారామచంద్రుల వారికి ఆ జనక మహారాజు ఈ పాత బజారు భక్తాంజనేయ స్వామి సన్నిధానములోకి రామచంద్రుల వారు రావటము, చక్కగా శుభ కన్యాదానాన్ని జరిపించినారు. ఇక జరగబోయే ప్రక్రియ మంగళ సూత్ర ధారణ. దాని ముందుగా జీలకర్ర బెల్లం. అమ్మాయి ముందు పెడితే అబ్బాయి వశం, అబ్బాయి ముందు పెడితే అమ్మాయి వశం. ఏ పురాణం చెప్పలా, ఏ వేదం చెప్పలా. ఎందుకు అంటే జీలకర్ర బెల్లం లోపల చాలా శాంతమైన చల్లదనం ఉంటుంది. అది ఉండటంతో ఒకడు పూర్వంలో ఒకటే బ్లాక్ అండ్ వైట్ ఫోటోగ్రాఫర్ ఉండే, ఇప్పుడు శాటిలైట్ తోటి వంద ఫోటోగ్రాఫర్లు అయిపోయి కలిసి ఉంటే కలదు సుఖం, జీవిత భాగస్వామితో కలిసి ఉంటాం మనం. కనుక చూపులు కలిసిన మంత్రపూర్వకమైన శుభవేళ ఏది చాలా ఉన్నతమైన అభిజితుల. నీరాజయామి శుద్ధ ఆచమనీయం రక్షాం ధారయామి మంత్రపుష్పాంజలిం సమర్పయామి. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్రః ప్రచోదయాత్. దివ్య మంత్రపుష్పాంజలిం ప్రార్థనాం సమర్పయామి. మంగళసూత్రాన్ని భక్తులకు అందరికీ కూడా ఆచార్యులు అర్చకోత్తములు చక్కగా మంగళసూత్రాన్ని చూపిస్తారు. అందరూ కూడా దర్శనం చేసుకోండి చక్కగా. మంగళసూత్రానికి శిరస్సు వంచండి, చేతులు జోడించండి. రెండు చేతులు ఇచ్చిండు. మానస సరోవరం పోయినా ఒకటే చేత దండం పెట్టుడు అలవాటైంది. భగవంతుడు రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు చేతులు ఇచ్చినాడు. భగవంతుడికి అమ్మవారి యొక్క మంగళసూత్రానికి ప్రార్థనలు చేసుకోండి. మాంగళ్య దేవతాయై నమః. సర్వోపచార పూజార్థే అక్షతాన్ సమర్పయామి. అందరూ నమస్కారాలు చేసుకోండి. ఒక్కసారి ఆచార్యుల వారు అర్చకులు పైకి లాబట్టండి, పైకి చూపించండి ఒకసారి.